గైస్, ఈరోజు అయితే మనమైతే కుంటలవానిపల్లి పోతాం ముంజకాయల కోసం. ఇగో వీళ్ళంతా మనోళ్ళు, అందరం కలిసి అయితే ముంజకాయలకు పోతాను. ఈ రోజు అయితే వ్లాగ్ తీద్దాం అనుకుంటాను. ఇదే నా ఫస్ట్ వ్లాగ్, కొంచెం సపోర్ట్ చేయండి. Right, let's start.
Hi guys, మేము తాటికాయలకు పోతాను.
ఎందుకన్నా కిందకి అంగుతావు?
ఈత పళ్ళు తినడానికి పోతాను.
ఆ ఈతకాయలు పండలేవు మా ఊర్లో. ఇంకా ఈ గొడ్డలతో ఎక్కి నరుకుతా నేను. ఇక నీకు నిమ్మ టోపీ నా తల్ల పోరాడితే మళ్ళా.
తాటి ముంజ హెల్మెట్ వద్దు.
ఆ, ఇది అరే హెల్మెట్ తేవద్దా బాబా? ఈ నా తలకాయ పలుగుతే ఇప్పుడు ఇగ గిట్లా అవుతుంది. ఇక ఇట్లా పెట్టి ఇట్లా నరికితే కదా.
ఇంకా ఆ, ఇంకా ఇంకేమేం చేస్తావు చెప్పు.
ఇంకానా నేనా ఇక ఈ గొడ్డలు నాకు ఇయ్యండి, మీరు నరికి ఇయ్యండి, నేను ఇట్లా పెట్టి ఇట్లా తింటా.
ఉమ్.
ఇట్లా పెట్టి ఇట్లా నరుకుతా, ఇట్లా పెడతా.
ఏ నాని రెండు చెంచాలు తాయను, నాని రెండు చెంచాలు తాయను, నాని రెండు చెంచాలు తాయను.
నువ్వేం చేస్తావు? నువ్వు ఇట్లా పెడతావా, ఇట్లా నరుకుతావా చెప్పు నువ్వు. ఆ, తిన్. ఆ, తీసి ఇస్తా, సరే సరే.
ఇది గొడ్డలి, ఇది గొడ్డలి.
ఇదొకటి కెమెరా, ఇదొకటి కెమెరా.
ముంజకాయలకు పోతున్నాం గాయ్స్.
మనం మూడు కొనాలి మూడు. రైట్ వా. ఫైనల్గా మనమైతే తాటి ముంజలకి అయితే వచ్చినాం. ఇదైతే మా చేను అన్నమాట. మా చేను దగ్గర తాటి ముంజల కోసం అని వచ్చినాం. అక్కడైతే అన్నయ్య అక్క వాళ్ళు ఉన్నారు. ఇక వీళ్ళిద్దరు మరి రెండు కోతులు,
బాబాయ్ మా ఇగో మా సీటి రంగి.
సీట్ అంగి అంట. ఇప్పుడైతే మనం ముంజకాయలు తెంపుదాం, తెంపి టేస్ట్ చేద్దాం. ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే ఈ మధ్యలో అయితే మళ్ళీ ఎప్పుడు తినలే. టూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడనే వచ్చి తిన్నా, కాకుంటే మళ్ళీ ఇదే రావడం.
బాబాయ్ మనం మంచి ఎక్కుదాడు అని.
ఎక్కుదాం. ఇది మరి కోతుల కన్నా మరీ దారుణంగా ఉన్నారు మా వాళ్ళు అయితే. మేము ఓన్లీ బాయ్స్ వద్దాం అనుకున్నాం, కాకుంటే మా అక్క వాళ్ళ గింట మా చెల్లె గింట కూడా మస్తు అన్నారు. అందుకోసం మనం అయితే తీసుకొని వచ్చాం.
హాయ్ గాయ్స్, ఇదైతే మా చుట్టుపక్క.
మా ఇంకో బ్లాగర్.
ఇగో మా బాబాయ్ అయితే చెట్టు మీద ఎక్కిండు. తాటికాయలు తినుడే ఎంజాయ్.
సో అన్నయ్య అయితే పైనకైతే ఎక్కుతాండు. పైన అయితే ముంజకాయలని అక్కడ కనిపిస్తున్నాయి చూడండి, చూపిస్తామండి. మనోడైతే మొబైల్ తీసుకొని ఎక్కుతలేడట. పైన నుంచి వ్యూ ఎలా ఉందో చూపించామంటే. బట్ ఇవైతే రప్పంలా ఉంటాయి. మెల్లగా జాగ్రత్తగా ఎక్కు. ఇగో ఇంకొక అన్నయ్య అయితే ఇక్కడ మా బావి ఉన్నది, బావిలో అయితే స్నానం చేయడానికి వెళ్తాడు. చేపలు అన్నయ్య? చేపలు పట్టం, ఎందుకంటే ఇంకొక వన్ వీక్ దాకా మేమేం నీస్ అయితే తినము. లడ్వా లడ్వా నువ్వు దిగుతావా? ఇదే ఇతనైతే మన అంబార్ వాళ్ళ జయ. నువ్వు చేస్తావు దానం?
పోయేంత వెచ్చి అంటాను.
కోయంత పెంచంతనా వెయ్యి మరి.
బాబాయ్ ఈత కొడతారు.
జరుగు వీడి తీద్దాం. మా అన్నయ్య అయితే తానం చేస్తున్నాడు. నేను కూడా మెల్లనేమో కాకుంటే సో నాకైతే ఈత రాదు, అందుకోసమని నేను దిగలేదు. సో అన్నయ్య అయితే తాటికాయలు నరుకుతున్నాడు. నేను వీడియో తీయడానికి అయితే ఇంకో చెట్టు ఎక్కిన పక్క బొండ మినిట్. సో మనం ఇంత పైనకైతే ఎక్కినాం. పైనకి ఎక్కినా కూడా మా అన్నయ్య అయితే కనిపిస్తలేడు తాటి కొమ్మలు ఉండడం వల్ల. ఇగో కింద మన ఇంకొక వ్లాగర్ ఉన్నది, మా అన్నయ్య కూతురు.
కనిపిస్తానవి
కర్రె కనబడుతున్నా? ఓకే ఓకే, అగో ఎక్ మినిట్, హాయ్ హాయ్ చెప్పు.
బాబా, ఇంకా తాటికాయలు తాటికాయలు
నరుకు నరుకు నరుకు.
తాటికాయలు పడ్డాయి.
బాలు బాబు అయితే ఏరుతాండు. ఇదైతే అంతది. ఒక్క నిమిషం, మనకైతే ఇక్కడ వీడియో తీయడానికి అయితే మంచిది ఒకటి దొరికింది, తీద్దాం. మనం ఇంత దూరం చెట్టు ఎక్కినందుకు అయితే మన కోసమని ఒక తాటి ముంజాల గుత్తి అయితే ఇక్కడ సాగింది టేకు చెట్టు మీద. ఇప్పుడు దీన్ని కిందికి వేయాలి మనం.
తాటికాయలు అనుకున్నా గాయస్.
Who wow, మంచి పెద్ద పెద్దగా ఉన్నాయి. బాలు కింద జరగండి కొంచెం. ఇగో ఇగో అన్నయ్య గారు.
బాబాయ్ నన్ను
సో ఈ ముంజకాయలు అయితే ఇప్పుడు కిందికి దొబ్బుదాం. కొంచెం జాగ్రత్త ఉండాలి మనం కూడా. జరగండి.
ఇగో ఇది పట్టుకో.
ఇట్లా వస్తావా? రావచ్చు. చెట్టు అయితే కంప్లీట్ అయింది, ఇంకో చెట్టుకి అయితే పోవాలి ఇప్పుడు. రోడ్డు పంట పోయేటోళ్ళు అందరినీ మనని మననే చూస్తాను. ఏంద్రా బాబు వీళ్ళు పైన చెల్లులు పట్టుకుని మొబైల్స్ పట్టుకొని పైనకి ఎక్కిండ్రని. కథం. నెక్స్ట్ ఇంకో చెట్టు ఎక్కడ? ఓ అక్కడ ఉన్నాయి. సో ఈ చెట్టు కంప్లీట్ అయింది కాబట్టి డైరెక్ట్ ఆ చెట్టు మీదకి వెళ్ళి అయితే ఎడున్నావురా కనబడతలేవు.
అమ్మ యొక్క
డైరెక్ట్ ఆ చెట్టు మీదకి వెళ్ళి అయితే టేకు చెట్టు మీదకి వెళ్ళి దిగుతాడు, అట్లా ఎక్కి ఇట్లా దిగుతాడు. అయ్యో మన గుండు బాలుబాబు బ్రో అయితే ముందుగానే బ్రో
తప్పి అనుకో, ఎగిరికి వచ్చిన కింద పడి.
కింద దిగుడు అచ్చుడే లేదు, తినడం స్టార్ట్ చేస్తాను. ఇది మా చెల్లె కోతి, దానికైతే ముంజకాయలు ఎత్తలేదు. అదే వ్లాగర్ వ్లాగర్. కానీ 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 అన్నది కూడా స్నానం అయిపోయింది. నెక్స్ట్ ఇంకో చెట్టు దగ్గరికి అయితే వెళ్దాం. మా అక్క అయితే మూడు ముంజకాయలు పట్టుకున్నది, ఏమంటే ఇత్తలేదు. అటు అచ్చు రారా బండి పట్టుకొని రారా అంటే తినుకుంటా లేడీ చేసినట్టు ఈడ ఈడికి వచ్చినట్టు చూడు ఎట్లా తింటాడు. ఇంకోసారి వద్దామా మళ్ళీ ఎప్పుడన్నా? అచ్చడు అచ్చుడే. ఇగో దొరికింది దొరికింది. నరికేయడానికి ఉంటే తినడానికి ఉన్నారు.
నేను అప్పుడే చెంచాలు ఏమన్నా వీళ్ళని చేతిలో గోర్లు లేవు.
అగో మా ఇంకో కోతికి అయితే చెంచగా ఉన్నట. వీళ్ళిద్దరు అయితే బావ మరదలు ఇద్దరు కలిసి వీళ్ళు తింటారు.
గాయస్ మీకైతే నరకత్తదా? నాకైతే నరకత్తా చూడు.
బ్రో మాకు కొంచెం ఇవ్వరా?
మాకు వెళ్ళలే
అవునా,
మామ తిన్నారు.
మాకెందుకు ఇస్తారులే.
నీకు నరకదా మామ?
సో మనకు కూడా ఒకటైతే ఇచ్చిండ్రు. ఇప్పుడు దీన్ని నరుకొని తినాలి. వాడు గొడ్డలు ఏమంటే ఇస్తలేదు, వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటారు. మనమైతే తర్వాత తిందాం. ఫస్ట్ అయితే వీళ్ళందరినీ వీడియోలో కవర్ చేద్దాం. వీళ్ళు అసలు ఎందుకు వచ్చిండ్రో ఏమో. నేనేమో ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి ముంజకాయలు తిందామని వస్తే అందరు తింటాను, ఒక నాకు తప్ప. అవో వాడు వీడియోని తిత్తాను, నేను వీడియోని తిత్తాను. అక్కడ ఎవరు జ్యూస్ తాగినట్టు తాగుతాను. అమ్మా మాకు లేదా జ్యూసు? మనం మన నరికిమంటే నరికిత్తలేరు, గొడ్డలు ఇమ్మంటే గొడ్డలు ఇత్తలేరు. మహానుభావులు ఈ రెండు గుళ్ళనైతే అస్సలు నమ్మరాదు. సో ఫైనల్గా మనకైతే ఒక ముంజకాయ అయితే ఇచ్చాను. దీన్ని ఎట్లా తిందామంటే అందరు ఏళ్ళు పెట్టి ఇట్లా ఇట్లా తింటాను. మనం కూడా వీడియోలు ఎట్లా తింటే బాగోదు, మనం కూడా అదే బాపతి జస్ట్ ట్రై చేద్దాం. జయవని చెంచా తీసుకురా తిందామని అంటే చెంచాలు ఎందుకు బాబాయ్ వేలు లేవా అని చెప్పింది. కొంచెం గుజ్జు గుజ్జు అయితే మంచిగానే ఉంది. వాటర్ వాటర్ ఇంకొంచెం ముదిరితే ఇంకా బాగుండు. తీద్దాం మెల్లగా. పెద్దది వెళ్తే చూపిద్దామంటే వెళ్తలేదు. మొత్తం అన్ని వాటరే ఉన్నాయి.
పెద్ద గోళ్ళ హీరలు
ఓ నో, ఇదైతే వెళ్తలేదు.
ఇల్లు అయితే బాగా పేషాను తగ్గి ఫస్ట్ దాంట్లో.
వావ్, వాటర్ అయితే కారుతున్నాయి. ఈ అయితే ముంజలు అయితే ఇంకా ముదరలేదు, ముదిరినవి ఉన్నాయి. వాటి అయితే తీసి చూపిస్తా అవి.
హాయ్ గాయస్, నేను తాటికాయలకి ఎవరు ఇస్తారు, నాకు ఏడుపు వస్తుంది, నేను ఏడుతాను. ఇదైతే పంది తిన్నట్టు తింటాను ఇతను. ఇగో కెమెరా కింద పడుతుంది గాయస్. అయితే నాకైతే నరికిత్తాండు. ఈ కూడి అన్నా నీకు నూడంటున్నారు. రైట్, కష్టపడి అయితే ముంజకాయని తీసిండు, కానీ దాంట్లో లోపల ఉన్నది వెళ్తలేదు. ఇప్పుడు ఇస్తాను నేను తీసుకుంటే. అత్తమ్మా.
మేము నిన్న చెప్పుకోమనుకున్నా. అరే ఇది ఫోటో తీసారా?
అయితే నువ్వు నీకు ఒక్కకాయక వంద రూపాయలు అయితే మన అన్ని గొల్లకి ఎన్ని వందలు కావాలి?
సో మన వాళ్ళు అయితే ఇక తినే అన్ని అయితే తినేసి మిగతా అయితే కడతాండ్రు. బాల్ బావ అయితే నేను వాళ్ళ ఇంటికి తీసుకెళ్తా అంటాడు. ఇంకనైతే తినేవాళ్ళు తింటున్నారు, తినండి తినండి. ఇంకా చెట్లకైతే వెళ్ళలేదు. ఇప్పుడైతే ఆ చెట్లకి వెళ్ళి అవి కూడా నరికేయాలి.
దాని ఫోటో దించు, నాకు నాకు మాట్లాడతా.
మామూలుగా ఫోటోగా ఉన్నట్ట. వీళ్ళిద్దరు అయితే చూడండి. ఓయ్ ఓయ్
కానీ ఫోటో.
ఏడుతాను కాయల కోసం.
మా అక్క డ్యాన్స్ చేస్తుంది. తాటికాయలు తిన్నాక రిమ్ వచ్చింది, అయితే ఎగురుడు ఎగురుతుంది. బండి పట్టుకొని పోతా అంటాను కానీ మా డాడీ దగ్గర ఉన్నది చాబీ. అయితే నేను తాటికాయలకు వచ్చిన గాయస్. ఇగో ఈయన మా బాబాయి, ఇగో ఈయన ఇంకో బాబాయి.
ఇప్పుడైతే మనం అయితే ఇంకో చెట్టు దగ్గరికి వచ్చినాం. మా అన్నయ్య అయితే మళ్ళీ అయితే చెట్టు ఎక్కిండు. అక్కడ కాయలు అయితే కింద పడేస్తాడు, వాళ్ళు ఏరుతాను. మనం అట్లాగే ఈత చెట్టు దగ్గరికి వెళ్దాం. దా ఈత పండ్లు ఈత పండ్లు అయితే ఇంకా కాలేవు. ఈత పండ్లు ఏంటంటే మళ్ళీ ఒకసారి అయితే ఈత పండ్లకి అయితే వద్దాం. తాటికాయలు నుంచి చెయ్యి కానీ నుంచి బాబాయ్ కనబడతాడా? బాబాయ్ అయితే కనబడతలేడు. ఈత చెట్టు అవుతున్నది, ఈత చెట్టు దగ్గరికి అయితే వెళ్దాం. సో ఇప్పుడైతే మనం అయితే ఈత చెట్టు దగ్గరికి అయితే వచ్చినాం. రండి ఈత పండ్లు అయితే చూద్దాం. ఈ ఈత పండ్లు అవి తాటికాయలు అంటారు, అది తాటికాయలు అంటారు. వీటికి ఈత ఈత చెట్లకి ఈత కళ్ళు కూడా వెళ్తుంది. మనమైతే అవన్నీ తాగుతాం, వేరే బ్రాండ్లు తాగం. ఇవి కూడా పండలేవు, ఇవి పండడానికి అయితే ఇంకొంచెం టైం పడుతుంది. ఇవి వండిన ఇవి వండిన తర్వాత కూడా ఇంకొకసారి అయితే వద్దాం. రోజులు అయితే హాలిడేస్ కదా, తొందర ఇంటికి రా, ఇంటికి వస్తే రీల్స్ ఇవైతే కొంచెం ముదిరున్నాయి, అప్పటి అయితే మాత్రం లేతగా ఉండే. అవి నీళ్ళు నీళ్ళు ఉండే కాయలు.
ఇదైతే మా చెల్లెకైతుంది, మాకు బుడ్డ చెల్లె ఉన్నది, అది స్వీటీ దాని పేరు. దానికైతే ఈ రేటు ఏం చెప్పాలి మరి నాకు మామ? నీ నీ మరదలకైతే ఇస్తావు, నీ నాకైతే ఇయ్యనియ్యవు నీ మామ క్వశ్చన్ చెప్తావా?
మామ మామని క్వశ్చన్స్ అడుగు. మామ ఇప్పుడు తిన్నాడో లేదా?
నేను ఎప్పుడు తినలేదు, దగ్గర ఆరు సంవత్సరాలకి ఎక్కువ అవుతాను. కానీ కానీ వచ్చినాం దీనికి.
ఇంకా చెప్పాలి మామ నువ్వు, మేము వీడియో తీస్తాను.
పర్లేదు, తిని చూడనీకి మస్తున్నాయి.
నాకు నాకు కూడా
అయిపోయింది
జరుగు జరుగు జరుగు.
నా ఇలా నాకే మిగలే ఫ్రెండ్స్.
అని చెప్పు.
అందరికైతే తినిపించాడు.
మింగిన మామ, అది నమ్మలత్తలేదు తెలుసా?
సో అందరికైతే తినిపించండి, బాగా లేదు.
ఉన్నది ఉన్నది.
ఉన్నది ఉన్నదంట తింటున్నాడు. మనోడైతే ఒంటి చేత్తోని టైగర్ బాబు ఒంటి చేత్తో నరుకుతున్నాడు. లడ్డు బాబు జమ చేస్తానువా
ఎవరికి ఇస్తావా? అత్తమ్మకి ఇస్తావా, అమ్మమ్మకి ఇస్తావా చెప్పు.
చెప్పు, ఎట్లా అనిపిస్తుంది లడ్డు?
చాలా బాగుంది. ఇలాంటి చెట్లు నేను ఎప్పుడు చూడలే, ఇలాంటి ముంజకాయలు కూడా ఎప్పుడు చూడలే.
అయ్యో నరాలు పట్టుకుంటాయి మామ.
నాకు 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 తెలిసినప్పటి నుంచి నేనైతే చిన్నప్పటి నుంచి తింటాను, నాతో కూడా ఈడ వచ్చి తిన్నాడు. కాకుంటే వీడియో కోసం అని నేను ఎప్పుడు తినలే అది అని అబద్ధాలు చెప్తాను.
తెలుసుకుందా?
నాకు అన్ని తెలుసు బ్రో. ఇప్పుడు రా ఇప్పుడు ఇప్పుడు రాగట్టు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఇంతమందిలో నాకైతే ఆనందం వస్తుంది ఫ్రెండ్స్, ఇన్ని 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 ముంజకాయలు చూసే వరకు.
మనోడు అయితే దిగుతాండు, ఎక్కడున్నాడు? ఓ బాబు జర జాగ్రత్త. అన్నయ్య వాళ్ళు కూడా నరుకుతున్నారు. సో ముందుగా చెప్పాల్సింది ఏంటంటే ఇగో మా పెద్ద అన్న అన్న గోదావరిఖని నుంచి ఎప్పుడు వచ్చినావు?
మా డాడీ
రెండు మూడు రోజులు అవుతుంది.
రెండు మూడు రోజులు అవుతుంది కానీ మాకు కనబడుతుంది. కొంచెం తలకాయ పైనకి లేపో మరి.
తాటికాయల కోసం వచ్చింది.
తాటికాయల కోసం. అవునా?
నుంచి వచ్చిండు మా డాడీ అయితే ఆడ పని చేస్తాడు మా డాడీ. నేను ఇక్కడ ఉంటా మా అమ్మ అమ్మలతో మా నాన్నతోటి.
అవునా?
బాబాయ్ వీడియో తీసేది
ఇది మా కోతి.
చూడండి,
జరుగు
చాలా బాగుంది.
సరి సగం, నాకు సగం. ఆ, నోట్లో పెట్టు. గట్టిగా ఉన్నది.
ఎంత బాగుందో. ఎప్పుడైనా తిన్నారా మీరు? తినండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఇంకా లేట్ అయి దొరికినాయి అన్నకైతే చిన్నవి దొరికినాయి.
సో ఇంత ఇంతకుముందు అయితే చెట్లు ఎక్కి నరికినాడు ఈడే మా అన్నయ్య, నాకన్నా పెద్దోడు, కొంచెం సేమ్ ఉంటాం, ఏమనుకోకండి. అంటే నువ్వు పైనకి ఎక్కినావు కదా, భయం ఏం కాలేదా?
భయం అయింది, గాడుపు వస్తుంది కాబట్టి చాలా మంది కింద పడ్డ కావచ్చు అనుకున్నా, కానీ గాడుపు కొద్దిగా తక్కువ. ఇక అక్కడైతే చూసిన ఇంతకుముందు వీడియోలో ఆ చెట్టు మీదకి వెళ్ళి, ఆ తాటి చెట్టు మీదకి వెళ్ళి దిగలేకపోయినా చెట్టు మీదకి వెళ్ళి, టేకు చెట్టు మీదకి వెళ్ళి దిగిన.
టేకు చెట్టు మీదకి వెళ్ళి అయినా ఇవి రంపం లెక్క ఉన్నాయి కదా, కోసుకుంటే అన్న భయం లేదా?
ఆల్రెడీ తెగేసింది,
కొంచెం లైట్ గా దిగింది. లాస్ట్ టైం ఆ చెట్లకు కూడా ఆ మూడు చెట్ల ఆ మూడు చెట్లకు కూడా మేము అయితే ఇంతకుముందు ఎక్కినాం. కాకుంటే మినిమం అది six years seven years back అనుకుంటా మేబీ. అప్పుడు కూడా ఎక్కింది ఈడే. అండ్ ఈ చెరువులో చేపలు కూడా పట్టేసినాం మేమైతే అందరం కలిసి. అంటే ఈ కుంటల పిల్ల మాకైతే చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. సో ఇక్కడనైతే రెండు చెట్లకు మాత్రమే కోసినాం. రెండు చెట్లకు కోస్తే రెండు సంచులు అయితే నిండినాయి.
ఇప్పుడు మామిడికాయలు కొత్తాం.
రెండు కూడా ఇంటికైతే తీసుకెళ్ళాలి. అలా అయితే బండ్ల మీద వేసుకొని పోయినరు. నేను ఇగో మా రెండు కుక్కలు అయితే నడుచుకుంటూ వెళ్తాను. దీనికైతే మామిడికాయ కావాలన్నట. ఒకవేళ ఈ వీడియో కింట వా ఈ మామిడి చెట్లు చూసింది అనుకో, మా జైన్ అయితే ఏమనుకోండి. ఒకటే కోసుకో, ఎక్కువ వద్దు, సరేనా? సో అద్దన్న కూడా అయితే రెండు కాయలు అయితే తెంపిండ్రు, రెండు కుక్కలు. మన కోసం బైక్ కూడా మత్తంది. ఇన్స్టాలో అయితే ఫాలో చేసేయండి. టూ కే ఫాలోవర్స్ అయిందంటే అయితే హంట్ ఉన్నది. హంట్లో కూడా కొంచెం చేంజ్ అయితే చేద్దాం అనుకుంటానా, మేబీ ఏమైతుందో తెలియదు. చలో బండి ఎక్కండి పోం.